Welcome back to my channel. మనం రోమ ఇంటర్ వన్ బి గురించి డిస్కస్ చేస్తున్నాం కదండి. రోమన్ నంబర్ వన్లో seventh problem, when the axis of rotated through the angle thirty degrees, find the new coordinates of the following points. ఏమంటున్నారు? మనకు ఒక యాంగిల్ ఇచ్చారు. రొటే రొటేటెడ్ అంటే మనం ఆల్రెడీ ఈ విధంగా అనుకున్నాం కదండి. మనకి యాక్సెస్ ఎప్పుడు ఈ విధంగా ఉంటుంది కదా. రొటేట్ అయిన తర్వాత ఎక్స్ అనేది ఈ విధంగా, వై అనేది ఈ విధంగా ఉంటుందని మనం ఆల్రెడీ తెలుసుకున్నాం కదా. డిస్టెన్స్ మార డిస్టెన్స్ అనేది మారదు, ఓన్లీ డైరెక్షన్ మాత్రమే, డైరెక్షన్ కూడా మారదు. సేమ్ కొంచెం ఉన్నదాన్ని పక్కకి రొటేట్ చేస్తున్నాము. యాంగిల్ అనేది థర్టీ డిగ్రీస్ ఉంటుంది అంటున్నారా. మనకు ఓల్డ్ పాయింట్స్ ఇచ్చారు, మనల్ని న్యూ కోఆర్డినేట్ పాయింట్స్ని మనల్ని ఫైండ్ అవుట్ చేయమంటున్నారు. అంటే ఎక్స్ డాష్ కామా why డాషెస్ని మనల్ని కనుక్కోమంటున్నారు. యాంగిల్ ఇచ్చారు. ఫస్ట్ మనం సొల్యూషన్ ఏ విధంగా రాసుకుంటున్నాం? సొల్యూషన్ యాంగిల్ ఏమి ఇచ్చారండి మనకి? యాంగిల్ ఎంత? Thirty degrees. అదేవిధంగా గివెన్ పాయింట్స్, గివెన్ మనల్ని ఓల్డ్ కనుక్కోమన్నారు కాబట్టి న్యూ న్యూ కనుక్కోమన్నారు కాబట్టి ఓల్డ్ పాయింట్స్ అంటే ఏంటండి? ఎక్స్ కామా వైయే కదా. Is equal ఇది ఫస్ట్ బిట్ అండి, జీరో కామా ఫైవ్ అంటే ఎక్స్ కామా వై వాల్యూస్ ఏమవుతున్నాయి? Zero comma five. Next మనము మనకి ఏం కనుక్కోమంటున్నారు? న్యూ పాయింట్స్ అంటే ఎక్స్ డాష్ why డాషే కదా. మనకి తీటా ఈ విధంగా రొటేషనల్ యొక్క పాయింట్ రొటేట్ అయినప్పుడు మనకి కావలసిన ఫార్ములాస్ ఏ విధంగా వస్తాయండి? ఇది ఎక్స్ కామా why, ఇది ఎక్స్ డాష్, ఇది why dash, ఇది కాస్ టీటా, దీనికి ఆపోజిట్లో ఉండేది కాస్ టీటా, ఇది సైన్ తీటా, ఇది సైన్ తీటా. ఇక్కడ ముందు మైనస్ వస్తుంది, అదొక్కటి మనం గుర్తుపెట్టుకుంటే మనకు ఫార్ములాస్ అనేది ఇవి ఈజీగా వస్తాయి. మనకు కావాల్సింది ఎక్స్ డాష్ why డాష్లే కదా, అందుకే X dash is equal X cos theta Y sine X ఎక్స్కి ఎదురు ఎక్స్ డాష్కి ఎదురుగా ఉన్నది రాసుకోవాలి. అంటే X into cos theta plus Y into sine theta, X cos theta plus Y sine theta. అదేవిధంగా why dash కనుక్కోవాలంటే సేమ్ స్ట్రైట్గా అంటే minus X sine theta minus X sine theta plus Y cos theta. అర్థమైందా అండి? ఇవి ఏ విధంగా వచ్చాయి? ఎక్స్ డాష్ కనుక్కోవాలి కాబట్టి X into cos theta plus Y into sine theta. Y dash అంటే minus X sine theta plus Y cos theta. ఇప్పుడు మనకి ఎక్స్ కామా వై వాల్యూస్ తెలుసు, టీటా యొక్క వాల్యూ తెలుసు కదండి. ఈ వాల్యూస్ అన్నీ మనం ఇందులో సబ్స్టిట్యూట్ చేయడమే. ఎక్స్ డాష్ అంటే X dash is equal X అంటే ఎంత అండి మనకి? జీరో. ఆల్రెడీ జీరో ఇచ్చారు కదా, zero into cos thirty, theta అంటే థర్టీ లేదా కాస్ థర్టీ ప్లస్ why అంటే ఫైవ్ ఇంటూ సైన్ థర్టీ. అదేవిధంగా ఇప్పుడు Y dash is equal minus zero into sine thirty plus Y అంటే ఫైవ్ ఇంటూ sine thirty. ఇప్పుడు మనకి ఏమవుతుందండి? X in zero into anything ఏమవుతుంది? జీరో ప్లస్ ఫైవ్ ఇంటూ ఇక్కడ సైన్ థర్టీ కదండి, sine thirty five into sine thirty. మనకి సైన్ సైన్ వాల్యూస్ తెలియాలి కదండి, సైన్ యొక్క వాల్యూస్ కాస్ యొక్క వాల్యూస్ తెలియాలి కదా. Zero degrees, thirty degrees, forty five degrees, sixty degrees and ninety degrees. ఇప్పుడు ఇది సైన్ టీటా, ఇది కాస్ టీటా. ఇప్పుడు ఫస్ట్ మనం జీరో పెట్టుకుంటాం కదండి, జీరో జీరో. ఇప్పుడు జీరో, ఇది one by two, one by root two, root three by two, one. అదేవిధంగా దీని సేమ్ ఇప్పుడు సైన్ టీటా వాల్యూస్ ఉన్నాయి కదండి, దాని రివర్స్ అంటే one root three by two, అదేవిధంగా one by root two, one by two, zero. ఇప్పుడు ఈ వాల్యూస్ మనకు తెలిసాయి కదండి, ఈ వాల్యూస్ని తీసుకెళ్ళి మనం ఇందులో సబ్స్టిట్యూట్ చేయడమే. ఇక్కడ సైన్ థర్టీ, సైన్ థర్టీ అంటే ఎంత అండి? One by two. అదేవిధంగా వై, ఇది ఎక్స్ డాష్ కదా, ఇది why dash, why dash. ఇక్కడ కాస్ థర్టీ ఫార్ములాలో why into cos thirty కదండి, వై అంటే ఫైవ్, కాస్ థర్టీ. ఇప్పుడు కాస్ థర్టీ యొక్క వాల్యూ ఏమవుతుంది? రూట్ త్రీ బై టూనే కదా, రూట్ త్రీ బై టూ కదా. ఇక్కడ జీరో ఇంటూ సైన్ థర్టీ అంటే జీరో ఎనీథింగ్ ఏమవుతుంది? జీరో అవుతుంది. అంటే ఫైవ్ ఇంటూ కాస్ థర్టీ ఎంత? Root three by two. ఇప్పుడు మనకి x dash is equal five by two వచ్చింది. అదేవిధంగా five into root three, y dash ఎంత? Five into root three by two. Y dash is equal five root three by two. మనకు కావాల్సిన న్యూ కోఆర్డినేట్ పాయింట్సే కదండి. Therefore new coordinate points five by two comma five root three by two. మళ్ళీ ఒకసారి ఏం చేసామో చూద్దామండి. మనకు యాంగిల్ ఇచ్చారు, న్యూ కోఆర్డినేట్ పాయింట్స్ని కనుక్కోమంటున్నారు, ఓల్డ్ పాయింట్స్ ఇచ్చారు అంటే ఎక్స్ కామా why ఇచ్చారు. అంటే మనకి ఎక్స్ డాష్ కావాలంటే ఈ ఈ టేబుల్ గుర్తుపెట్టుకోండి, X dash y dash x comma y. ఇప్పుడు ఎక్స్ డాష్ కనుక్కోవాలంటే స్ట్రైట్గా x into cos theta plus y into sine theta. అదేవిధంగా next y dash is equal minus x sine theta y cos theta. ఇప్పుడు మనకి యాంగిల్ థర్టీ డిగ్రీస్ ఇచ్చారు కాబట్టి ఎక్స్ యొక్క వాల్యూ జీరో కాబట్టి zero into cos thirty plus y five into sine thirty. Y dash అంటే minus zero into sine thirty plus five into cos thirty. ఇప్పుడు జీరో ఇంటూ కాస్ టీటా అంటే జీరో ఇంటూ ఎనీథింగ్ ఏమవుతుంది? Zero plus five sine thirty అంటే ఏంటంటే వన్ బై టూ. అదేవిధంగా ఇది కూడా జీరో అవుతుంది. ఫైవ్ కాస్ థర్టీ అంటే root three by two, five by two comma five by root three. New పాయింట్సే కదండి ఎక్స్ డాష్ why dash అంటే అదే మనకి కావాల్సిన న్యూ పాయింట్స్. నెక్స్ట్ అదేవిధంగా సెకండ్ పాయింట్ ఏమి ఇచ్చారు? Minus two comma four. Same అదేవిధంగా ఓల్డ్ పాయింట్స్ ఇచ్చారు, ఇది ఎక్స్ కామా వైయే కదండి. Old points is equal X comma Y is equal to ఎంత? Minus two comma four. Theta కూడా మనకు తెలుసు కదండి ఎంత? Thirty degrees. ఇప్పుడు మనకి X dash X dash Y dash formulas already మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం కదా. ఎక్స్ ఇంటూ ఏ విధంగా వస్తాయి? X into cos theta plus Y into sine theta. అదే రాస్తున్నాను, X into సై cos theta plus Y into sine theta. అదేవిధంగా Y dash is equal minus X sine theta plus Y cos theta. మనకి ఎక్స్ డాష్ ఎక్స్ వాల్యూస్ తెలుసు, టీటా వాల్యూస్ తెలుసు కాబట్టి అందులో సబ్స్టిట్యూట్ చేయడమే. ఇప్పుడు ఎక్స్ అంటే ఏమి ఇచ్చారండి మనకి ఇక్కడ? Minus two minus two into cos thirty plus Y అంటే ఫోర్ సైన్ థర్టీ. అదేవిధంగా Y dash is equal minus into minus ఏమవుతుంది? ప్లస్ అవుతుంది. అంటే plus two sine thirty plus Y అంటే ఎంత? Plus four cos thirty. ఇప్పుడు మనకి cos theta cos thirty value తెలుసు, సైన్ థర్టీ వాల్యూ తెలుసు కాబట్టి మనం అందులో సబ్స్టిట్యూట్ చేయడమే. Minus two into cos thirty అంటే ఏమవుతుందండి? రూట్ త్రీ బై టూనే కదా, రూట్ త్రీ బై టూ. అదేవిధంగా plus four into sine thirty అంటే ఎంత? One by two one by two. Next అదేవిధంగా Y dash is equal two into sine thirty అంటే ఎంత? One by two plus four into cos thirty root three by two. ఇప్పుడు ఈ టూ ఈ టూ క్యాన్సిల్ చేయొచ్చు కదండి, రూట్ టూ టూ క్యాన్సిల్ అయిపోయింది. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ టూ టూ క్యాన్సిల్ అయిపోయింది, ఇక్కడ టూ టూ, నెక్స్ట్ టూ. మనకి ఏమొచ్చాయండి ఇక్కడ? Minus root three plus two మిగిలింది కదా, ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి minus root three plus two. ఇది X dash. Y dash is equal to ఎంత? ఇప్పుడు ఇక్కడ వన్ ఉంది, one plus two root three. మనకి కావాల్సిన న్యూ పాయింట్సే కదండి X dash Y dash. Therefore new points X dash comma Y dash is equal, ఇది టూ ముందుకు రాసుకోవచ్చు కదండి, టూ కా two minus root three comma one plus two root three. ఒకసారి ఏమి ఇచ్చారు మనకి? Old points X comma Y ఇచ్చారు, టీటా ఇచ్చారు. మనకు ఫార్ములా తెలుసు కదండి, X dash is equal X cos theta plus Y sine theta. X వాల్యూస్ని cos thirty values, cos thirty యొక్క value root three by two, sine thirty యొక్క వాల్యూ వన్ బై టూ. అదేవిధంగా ఆ వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేస్తే ఇక్కడ టూ టూ క్యాన్సిల్ అవుతుంది, మైనస్ రూట్ త్రీ మిగులుతుంది, ఇక్కడ ప్లస్ టూ. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ టూ టూ క్యాన్సిల్ అయితే one plus two root three. ఇప్పుడు ఇది ఎక్స్ డాష్, ఇది why dash, మనకు కావాల్సిన వాల్యూస్ ఇవే కదండి. నెక్స్ట్ ప్రాబ్లం నంబర్ త్రీ ఏమి ఇచ్చారు? జీరో కామా జీరో. ఇవేంటండి? ఓల్డ్ పాయింట్స్, అంటే ఎక్స్ కామా why ఏమి ఇచ్చారు? Zero comma zero. Theta is equal to ఎంత? Thirty degrees. ఇప్పుడు మనకి x dash old points new points కనుక్కోవాలి కాబట్టి x dash is equal formula ఏంటండి? X cos theta plus y sine theta. అదేవిధంగా y dash is equal minus x sine theta plus y cos theta. ఇక్కడ ఎక్స్ వాల్యూ ఎంత అండి? Zero into cos thirty degrees plus y అంటే జీరో ఇంటూ సైన్ థర్టీ. ఇప్పుడు జీరో ఇంటూ జీ ఎనీథింగ్ ఏమవుతుందండి? Zero plus zero is equal to ఎంత? That implies zero. ఇదేంటి? X dash. అదేవిధంగా y dash is equal minus zero into sine thirty plus y అంటే ఎంత? Zero into cos thirty. Anything ఏమవుతుంది? Zero into anything zero plus zero is equal to ఇది కూడా ఏమవుతుంది? జీరో. There four ఇదేంటి? Y dash. New points x dash comma y dash is equal to ఎంత? Zero comma zero. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ప్రాబ్లం చెక్ చేసుకుందామండి. When the axis of rotational through the angle thirty degrees, find the new coordinate points of the points zero కా ఫస్ట్ ఏమి ఇచ్చారు? యాంగిల్ ఇచ్చారు, ఓల్డ్ పాయింట్స్ ఇచ్చారు. మనకి న్యూ పాయింట్స్ కనుక్కోమంటున్నారు, అంటే ఎక్స్ డాష్ why dash కనుక్కోమంటున్నారు కాబట్టి x dash is equal cos theta. ఇది ఫార్ములా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అని అంటే కాస్ టీటా కాస్ టీటా ఆపోజిట్లో ఉంటాయి, సైన్ టీటా పైన ఉన్నదానికి మైనస్ అనేది సబ్స్టిట్యూట్ చేస్తాం. ఇప్పుడు x dash is equal straight అండి, ఎక్స్ డాష్కి ఉన్న వాటిలో స్ట్రైట్ అంటే x cos theta plus y sine theta, y dash అంటే x into minus sine theta y cos theta. ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎక్స్ వై అంటే జీరో కామా ఫైవ్ కదా, ఎక్స్ అంటే జీరో ఇచ్చారు కదా, జీరో ఇంటూ కాస్ టీటా అంటే థర్టీ డిగ్రీస్ అని మనం తెలుసుకున్నాం కదా. ఈ వాల్యూస్ మనకు తెలుసు కదండి. ఈ వాల్యూస్ని తీసుకెళ్ళి మనం ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే న్యూ కోఆర్డినేట్ పాయింట్స్ వచ్చాయి. అదేవిధంగా second bit and third bit కూడా అదేవిధంగా చేసుకోవాలండి. Please subscribe my channel. Thank you, thank you all.